ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల ఒప్పందానికి ఇజ్రాయెల్ కేబినెట్ ఆమోదముద్ర వేసింది. శుక్రవారం అర్ధరాత్రి నుండి మొదలైన కేబినెట్ మీటింగ్ శనివారం తెల్లవారుజాము వరకు కొనసాగింది. మొత్తానికి కాల్పుల ఒప్పందాన్ని అంగీకరించినట్టు ప్రధానమంత్రి నెతన్యాహు కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. ఇక కాల్పుల ఒప్పందం ఆదివారం నుండి అమల్లోకి వస్తుంది. మొదటి ఫేజ్ 42 రోజుల పాటు కొనసాగుతుంది. ముందుగా హమాస్ 33 మంది ఇజ్రాయెల్ బందీలను విడుదల చేస్తుంది. బదులుగా ఇజ్రాయెల్ను తమ జైల్లో ఉన్న 737 మంది పాలస్తీనా ఖైదీలను కూడా విడుదల చేస్తుంది. ఇజ్రాయెల్ కేబినెట్ సమావేశానికి వస్తే నెతన్యాహు సంకీర్ణ ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నారు. వారిలో 24 మంది మంత్రులు కాల్పుల ఒప్పందానికి అంగీకరించగా 8 మంది మంత్రులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇక జైలు నుండి విడుదల చేసే పాలస్తీనా ఖైదీల పేర్లను ఇజ్రాయెల్ విడుదల చేసింది. కాగా కాల్పుల విరమణ ఒప్పందం ఆదివారం స్థానిక కాలమానం ప్రకారం సాయంత్రం 4 గంటల నుండి ప్రారంభమవుతుంది. ఇక ఇజ్రాయెల్ విడుదల చేయబోయే 737 మంది ఖైదీల్లో హమాస్కు చెందిన వారితో పాటు పాలస్తీనాకు చెందిన ఇస్లామిక్ జిహాదీలు, అలాగే పాకిస్తాన్ అథారిటీకి చెందిన ఫతా మూవ్మెంట్కు చెందిన వారు ఉన్నారు. అలాగే జీవిత ఖైదు అనుభవిస్తున్న వారిని కూడా విడుదల చేస్తున్నట్లు టైమ్స్ ఆఫ్ ఇండియా ఇజ్రాయెల్ తెలిపింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి టీవీ రావు అందిస్తారు. టీవీ రావు.
మూర్తి, ఇజ్రాయెల్ పాలస్తీనాల మధ్య యుద్ధం ఇక ముందు సమసిపోయిందనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కాల్పుల విరమణ ఒప్పందం అనేటటువంటిది ఇరు దేశాలు కూడా ప్రాథమికంగా అయితే అంగీకరించాయి. మరి ఈ ఒప్పందానికి అనుగుణంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇరు దేశాల మధ్య ఇప్పటికీ కూడా ఉద్రిక్త వాతావరణంలో నెలకొన్నటువంటి పరిస్థితుల్లో దాదాపుగా శుక్రవారం అర్ధరాత్రి నుంచి కూడా చర్చలు ప్రారంభమయ్యాయి. ఈ తెల్లవారుజామున అంటే ఈ ఉదయం తెల్లవారుజాము వరకు జరిగినటువంటి కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించిన చర్చల్లో పురోగతి కనిపించింది. ప్రధానంగా ఈ పురోగతి నేపథ్యంలో ఇక ముందు పాలస్తీనాపై, గాజాపై ఇక నుంచి ఇజ్రాయేలు ఎటువంటి బాంబుల వర్షం కానీ, వైమానిక దాడులు కానీ ఇటువంటి చర్యలు ఉండబోవు. అలాగే ఇటువైపు గాజా, పాలస్తీనా నుంచి కూడా ఎటువంటి కవ్వింపు చర్యలు ఉండబోవు అనేటటువంటిది ఇక స్పష్టమైంది. ప్రధానంగా 42 రోజుల పాటుగా తొలి విడతగా ఏదైతే ఈ రక్షణ వ్యవస్థ కానీ, అలాగే ఈ శాంతి ఏదైతే పీస్ అట్మాస్ఫియర్ కానీ మొత్తం తొలి దశలో 42 రోజుల పాటుగా ఇది కొనసాగేటటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే ఏదైతే ఖతార్ ప్రభుత్వం ఏదైతే ఖతార్ దేశం నుంచి ఈ దోహా రాజధానిలో జరిగినటువంటి ఈ మధ్యవర్తిత్వానికి సంబంధించినటువంటి ముసాయిదాపై సుదీర్ఘంగా చర్చలైతే జరిగాయి. జరిగిన నేపథ్యంలో తొలుత కాల్పుల విరమణ ఒప్పందం, ఆ తర్వాత బందీలను విడిపించేటటువంటి కార్యక్రమం కూడా షురుగా ముందుకు వెళుతోంది. ఇప్పుడు చూస్తే ఇజ్రాయెల్ నుంచి బందీలుగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ నుంచి పాలస్తీనా చేతిలో బందీలుగా ఉన్నటువంటి దాదాపుగా 200 మందికి పైగా ఉన్నటువంటి వారిలో తొలి విడతలో 33 మందిని విడుదల చేయాలని నిర్ణయించారు. మరి ఆ దిశగానే ఇప్పుడు ప్రస్తుతం అడుగులు పడుతున్నాయి. అలాగే హమాస్లు ఏదైతే పాలస్తీనా నుంచి కూడా దాదాపుగా 737 మంది దాదాపుగా ఇక్కడ కూడా బందీలుగా ఉన్నటువంటి పరిస్థితి. వీరిలో కూడా చాలామంది పాలస్తీనా అలాగే గాజాలో ఉన్నటువంటి హమాస్ మిలిటెంట్లు వీరందరూ కూడా దీనిలో ఉన్నారు. వీరి అంతేకాకుండా ఇక పాలస్తీనా ఫతా మూమెంట్కి సంబంధించిన వారైతేనేమి, జిహాదీలైతేనేమి వీరంతా కూడా ఇజ్రాయెల్ చెరలో ఉన్నటువంటి పరిస్థితి. మరి వీరిలో కూడా కొంతమందిని ఈసారి విడుదల చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. మరి ఇరు దేశాలకు కూడా కాల్పుల విరమణ ఒప్పందం పురోగతి సాధించిన నేపథ్యంలో రెండో ఏదైతే సెకండ్ స్టెప్లో ఇప్పుడు బందీల విముక్తి కూడా జరగబోతోంది. అయితే పాలస్తీనా నుంచి అయితే గనక ఏకంగా అక్కడ ఉన్నటువంటి సైనికులు, ఏదైతే బందీలుగా ఉన్నటువంటి మహిళా సైనికులు, అలాగే మహిళలు, వృద్ధులు, అలాగే డెడ్ బాడీస్ కూడా ఇప్పుడు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఇటువైపు పాలస్తీనా నుంచి బందీలుగా ఇజ్రాయెల్లో బందీలుగా ఉన్నటువంటి 737 మందిలో కూడా ఇప్పుడు ఒకేసారిగా వారందరినీ కూడా విడుదల చేయడం జరుగుతుంది. మరి ఈ విడుదల చేసేటటువంటి కార్యక్రమం దాదాపుగా 2-3 నెలల క్రితమే ప్రారంభమైంది. అయినా కూడా ఈ మధ్యకాలంలో నెతన్యాహు ఆరోగ్య పరిస్థితుల నేపథ్యంలో ఏదైతే బందీలు విడిపించుకునేటటువంటి చర్చలు కాస్త మూలన పడిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా కాల్పుల విరమణ ఒప్పందం నేపథ్యంలోనే ఇప్పుడు ఈ బందీలకు కూడా విముక్తి కలుగుతోంది. మరి ఏది ఏమైనా ఇప్పుడు చూస్తే ఏకంగా ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి ఇది సుదీర్ఘంగా జరిగినటువంటి చర్చల్లో ఏదైతే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి సంకీర్ణ ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్నటువంటి నెతన్యాహు అయితే ఏకంగా దీనిపై కాల్పుల విరమణకు ఆయన కూడా అంగీకారం తెలిపిన నేపథ్యంలో 28 మంది మంత్రివర్గం ఉన్నటువంటి క్యాబినెట్కి సంబంధించి కేవలం నలుగురు మాత్రమే ఈ ఒప్పందాన్ని వ్యతిరేకించారు. ఈ ఒప్పందం నేపథ్యంలో గతంలో చూస్తే హమాస్ మిలిటెంట్లు పెద్ద ఎత్తున ఇజ్రాయెల్పై చేసినటువంటి దాడులు చిన్నవి కాదు. అంతేకాకుండా పౌర సమాజం కూడా భీతిల్లిపోయే విధంగా ఎంతోమందిని అమాయకులను పొట్టన పెట్టుకున్నటువంటి హమాస్తో కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఏదైతే ప్రజల పట్ల మనకున్నటువంటి గౌరవాన్ని తగ్గించే విధంగా ఉంటుంది అనేటటువంటిది నలుగురు మంత్రులు అయితే తీవ్రంగా ఖండించినటువంటి పరిస్థితి. మరి అంతేకాకుండా మిగిలిన 24 మంత్రులు అయితే కనుక ఏకంగా రెండు దేశాల మధ్య పీస్ వాతావరణం నెలకొంటే ఖచ్చితంగా గాజాలో ఉన్నటువంటి వారైతేనేమి, ఇటువైపు ఏకంగా పాలస్తీనా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇజ్రాయేలీలు వీరందరూ కూడా సుహృద్భావ వాతావరణంలో ఎక్కడి వారు అక్కడ ఉండాలంటే ఖచ్చితంగా పీస్ అట్మాస్ఫియర్ అనేది అవసరం అవుతుంది. కాబట్టి కాల్పుల విరమణ ఒప్పందం తొలి 42 రోజులు అంటే 6 వారాల పాటు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత పురోగతిని బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి అనేటటువంటిది కూడా ఇక్కడ తేటతెల్లమైంది. మరి ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి సరిహద్దు వివాదాలు అయితేనేమి ఇతరత్ర అంశాలు కూడా ఇందులో చర్చనీయాంశం అయినా కూడా ప్రధానంగా రెండు అంశాలనే ఇక్కడ కీలకంగా తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా చాలా కాలంగా, కొన్ని సంవత్సరాల కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కాల్పుల విరమణ ఒప్పందంతో ఇరు దేశాల మధ్య కాస్తంత శాంతియుత వాతావరణం నెలకొందనే ఇప్పుడు తాజా పరిస్థితుల మధ్య మనం చెప్పుకోవాల్సి వస్తుంది. Murthy.
Thank you mister TV Rao, thanks for update.